Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి మా బావగారు వాళ్ళ అబ్బాయి హాస్టల్కి అయితే వెళ్తున్నాడండి. వాళ్ళ లగేజ్ ఎలా ప్యాకింగ్ చేసామనేది ఈరోజు వీడియో. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం అండి మా బావగారు వాళ్ళని విడిచి ఆ అబ్బాయి హాస్టల్కి వెళ్ళడము. ఇంకా ఫస్ట్ కదా, ఇంకా దేవుడికైతే దండం పెట్టుకొని ఒక దేవుడి ఫోటో అయితే ముందు ట్రాలీ మీద పెట్టి ఇంకా బ్యాగ్ అయితే సదరడం అయితే స్టార్ట్ చేసింది మా అక్క. ఇంకా ముందు అయితే ఏమేమి అంటే ఎన్ని ఏంటంటే అంటే కొన్ని హాస్టల్లో అయితే పోవటం జరుగుతాయి కదండి, అందుకని ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయిని పక్కనే పెట్టుకొని ఇంకెన్ని అయితే పెడుతున్నాం అనేది ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కౌంట్ చేస్తా వాడికైతే చెప్తా అని చెప్తా లగేజ్ అయితే ప్యాకింగ్ చేయడం అయితే స్టా స్టార్ట్ చేసిందండి. ముందు అయితే జీన్స్ ప్యాంట్లు అయితే పెట్టడం స్టార్ట్ చేసింది. ఒక జీన్స్ ప్యాంట్లు వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక ఏడు జీన్స్ ప్యాంట్లు, ఒక నాలుగు నైట్ ప్యాంట్లు అండి, ట్రాక్లు అంటారు కదా ట్రాక్లు. ఇంకా వైట్ బనీళ్ళు ఉంటాయి కదండి పిల్లలకి, కలర్ కలర్ బనీళ్ళు కన్నా వైట్ బనీళ్ళు వేస్తే పిల్లలకి చాలా మంచిదని ఇంకా అక్కడే పొందూరులో దొరికేవి తీసుకొచ్చిందనమాట బనీళ్ళు. ఇక్కడ బనీళ్ళ కన్నా అక్కడ పొందూరులో బనీళ్ళు బాగుంటాయని ఇంకా అక్కడి నుంచే తెచ్చుకుంటారు మా వారు, మా నాన్నగారు వాళ్ళందరూ కూడా అక్కడే తీసుకొస్తారండి. ఇదైతే ఫస్ట్ బ్యాగ్. ఇంకా జీన్స్ ప్యాంట్లు షర్ట్స్కే సరిపోయిందని అనుకుంటున్నాం మేము. ఇంకా హాస్టల్కి ఏమేం కావాలి అనేది అన్నీ ఇంకా వాళ్ళే ఒక లిస్ట్ అయితే రెడీ చేసి పంపించారండి. అంటే ఎన్ని బ్యా ఎన్ని బ్యాగ్స్ తేవాలి, ఎన్ని బట్టలు తేవాలి, ఎన్ని టవల్స్ తేవాలి, ప్రతి ఒక్కటి హాస్టల్ వాళ్ళైతే లిస్ట్ పెట్టేశారనమాట. ఒక ట్రాలీ, ఒక ట్రంక్ పెట్టు, ఒక రెండు బ్యాగులు, ఒక కాలేజ్ బ్యాగు అయితే చెప్పారు. కొన్ని బుక్స్ కూడాను మనకేమేం కావాలనేది మొత్తం లిస్ట్ అయితే చెప్పేశారనమాట. ఒక పరుపు కూడా. ఇంకా అవన్నీ ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసామండి. ఇంకా దగ్గరలో వన్ టౌన్ ఉంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళి ఏమేం కావాలనేది తీసుకున్నాము. కొన్ని కొన్ని సామాన్లు అయితే ఇంకా డీమార్ట్లో అయితే తీసేసుకున్నాము. ఇంకా డీమార్ట్ నుంచి వచ్చిన తర్వాత ఈ లగేజ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు చూసారా ఈ పక్కన సంచి కనబడుతుంది, అవన్నీ ఫుడ్ ఐటమేనండి. ఇప్పుడు డీమార్ట్లో నుంచి తెచ్చిన ఫుడ్ ఐటము. ఇంకా మా అక్క శ్రీకాకుళం నుంచి ఇంకా స్పెషల్గా తెచ్చింది ఇంకొక కవర్తో. వాడికి ఒకే ఒక్క పిల్లోడు కదండి, వాడిని ఎప్పుడు విడిచి కూడా లేరు వాళ్ళు ఎప్పుడు. ఇంకా అసలు ఏం తింటాడు, ఎలా ఉంటాడు అని ఒక టెన్షన్. లగేజ్ సదిరినంతసేపు మా అక్క మొహంలో కొంచెం దిగులు కనిపిస్తూ ఉంది. ఇంకా తప్పదు కదండి, ఇంకా పిల్లలు కోసమే కదా ఇదంతా. వాడు బాగా చదువుకుంటే అదే చాలు. ఇంకా పిల్లగుండి టవల్స్ అయితే ఫోర్ రాశారు కదా, ఆ నాలుగు ఐదు టవల్లు అయితే తీసుకొచ్చింది. అమ్మ నాలుగు చాలులే అమ్మ అంటే ఇంకా ఆ నాలుగు మడత పెట్టి ఇంకా ట్రాలీలో అయితే పెట్టేసిందండి. ఇంకా పిల్లలకి అనేసరికి మనం ఒకటని దగ్గర రెండు తీసుకుంటాం కదండి, అలా అనమాట. మా అక్క ముందుగా ఆలోచించి ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే ట్రాలీ ఒక్క బ్యాగ్ అయితే ఇప్పటికైతే అయ్యిందండి. వాడికి కావాల్సిన లగేజ్ అంతా ఈ ఒక ట్రాలీలో అయితే పెట్టేసాం బట్టల వరకు అనమాట. ఇంకా ఉందండి, ఎప్పుడే అయిపోయింది అనుకోకండి. ఇంకా దేవుడి ఫోటో అయితే పెట్టి దేవుడు కుంకుమ, దేవుడి నిమ్మకాయలు అన్నీ ఆ ట్రాలీలో అయితే పెట్టేసి ఆ ట్రాలీ అయితే క్లోజ్ చేసేసింది. ఇంకా ఇంకా కొన్ని కాగితాలు కూడా పెట్టాలి, ఇంకా అదైతే పక్కకైతే పెట్టాము. కాగితాలు అయితే ఇంకా వాడు చదువుకునే కాగితాలు అక్కడ ఏమేమి కావాలనేది అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు అనమాట. టెన్త్లో బాగా వచ్చినాయండి మార్కులు, ఫైవ్ ట్వంటీ వచ్చినాయి వాడికి. ఇప్పుడు సీఏ చదవటానికి గుంటూరు అయితే వెళ్తున్నాడు. నెక్స్ట్ ఇదిగోండి మెడిసిన్ కూడా రాశారనమాట. వాడికి ఏమేం కావాలంటే దగ్గుకి, జలుబుకి, జ్వరంకి ఒక మెడికల్ చిన్న కిట్ లాగా అనమాట. ఆ కిట్ మొత్తం ఒక తీసుకొని ఒక బాక్స్లో అయితే వేసుకొని వచ్చారు. ఇంకా నెక్స్ట్ ట్రంక్ పెట్టిలో సదురుతున్నారు చూడండి. ఈ ట్రంక్ పెట్టి ఇంకా సరిపోలేదు ఫుడ్ ఐటెంకి సదరటానికి, అంటే మీరు నమ్మరు కూడా. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీస్తుంది చూడండి. ఇంకా నా కోసం ఇంకా నేను వీడియో తీస్తానని చెప్పి అన్నీ ఒక్కొక్కటిగా ఆ ట్రంక్ పెట్టెలో అయితే పెట్టడం స్టార్ట్ చేసిందండి. ఇంకా ఇవన్నీ విజయనగరంలో నుంచి తీసుకొచ్చిందనమాట. ఇవి ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇవి ఫస్ట్ చూపించే నా ఫేవరెట్ కొబ్బరి ఉండలండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ చకోడీలు, పప్పు ఉండలు, పిస్తా పప్పు, జీడిపప్పు. ఇంకా ఇది మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. పల్లీలు కూడాను. ఇంకా డిమార్ట్లో అయితే చాకోసు, ఇంకా క్రీమ్ బిస్కెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా విలేజ్ నుంచి తెచ్చినవి అన్నీ చూసారా. ఇంకా ఫుడ్ ఐటము, ఒక పర్ఫ్యూమ్ కూడా తీసుకున్నాడండి ఇంకా పిల్లోడు. ఇంకా pencil boxes, pen boxes, eraser boxes, biscuits, ఇంకా ఇవన్నీ కాదండి, ఇంకా చాలా అంటే చాలా ఫుడ్ ఐటము. ఇంకా కొన్ని తీయలేదు కూడా నేను వీడియో అనమాట, ఎందుకంటే డిమార్ట్ నుంచి వచ్చేసరికి తొమ్మిది అయ్యిందనమాట. ఇవన్నీ చూసారా, ట్రంక్ పెట్టిలో పెట్టిన వస్తువులన్నీ తినేవి, ఇంకా సరిపోలేదు. ఇంకా నెక్స్ట్ బ్యాగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇంకా వాడికి అక్కడ కావాల్సినవి ప్లేటు, గ్లాసు, లోట, ఇంకా వాటర్ బాటిల్ వాటి వరకు అయితే పెట్టేసి ఇంకా లోన్ అయితే పెట్టేసాం. ఇందులో ఒక బాదం పప్పు తీసుకురాలేదని ఇంకా మిస్ అవుతుందనమాట. ఇంకా డిమార్ట్లో ఇంకా అంత కనిపించలేదనమాట అంత తొందరగా. ఇంకా నెక్స్ట్ ఇంకా రెండు అయితే అయిపోయినాయి కదా, ఒక ట్రాలీ అయితే ప్యాకింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక ట్రంక్ పెట్టి అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకా మూడో బ్యాగ్ అయితే సదురుతుందనమాట. ఈ బ్యాగ్లో వచ్చేసరికి books, bedsheets, pillow covers, బాబు కప్పుకునే ఒక దుప్పటి అనమాట. ఇంకా చూసారా, ఇంకా మూడో బ్యాగ్ చదురుతున్నా కూడా చుట్టూ ఎన్ని లగేజ్ ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇవన్నీ సదురుతుంది. ఇంకా నేను కొన్ని వీడియో తీయలేదండి, ఒక మూడు బ్యాగుల వరకు అయితే చదిరే వరకు ఉన్నాను. ఇంకా నేనైతే ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. వంట చేయాలి కదా, అప్పటికే తొమ్మిది అయ్యింది. ఇంకా వాళ్ళ లగేజ్ సదురుతూ ఉంటారు, ఇంకా నేను వంట చేస్తానని చెప్పి వచ్చేసాను. చూసారా, ప్రతి హాస్టల్కి వెళ్ళే పిల్లలకైతే ఇన్ని వస్తువులు కావాలా అని నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఎప్పుడు మా అబ్బాయి అల్లరి చేస్తూ ఉంటే నేను అంటా అనమాట, హాస్టల్కి పంపిస్తా హాస్టల్కి పంపిస్తానని. హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇన్ని ఐటమ్స్ కావాలా, ఇంకా కొన్ని అయితే చూపించలేదు. ఇంకా ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.